మాజీ మంత్రి విడదల రజినిపై కేసు నమోదైంది. దీంతో ఇప్పుడు ఏపీలో ఇది హాట్ టాపిక్గా మారింది. పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి 2.2 కోట్లు అక్రమంగా వసూలు చేసినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి విడదల రజనీ సహా అప్పటి గుంటూరు ఆర్వీఈఓ, ఐపీఎస్ అధికారి పల్లె జాషువా మరికొందరిపై ఏసీబీ కేసు నమోదైంది. ఈ కేసులో రజనీని A1గా, పల్లె జాషువాను A2గా, రజనీ మరిది గోపిని A3గా, ఆమె పీఏ దొడ్డ రామకృష్ణను A4గా చేర్చారు. తనపై నమోదు చేసిన కేసుపై మాజీ మంత్రి విడదల రజనీ స్పందించారు. ప్రభుత్వం తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని, ప్రాథమిక ఆధారాలు కూడా లేకున్నా కేసులు బనాయిస్తోందని ఆమె ఆరోపించారు. బీసీ మహిళ అయిన తాను రాజకీయంగా ఎదుగుతుండడాన్ని ప్రభుత్వ పెద్దలు జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. ఇలాంటి అక్రమ కేసులకు భయపడేది లేదని, న్యాయ పోరాటం చేస్తానని విడదల రజనీ చెప్పుకొచ్చారు.